హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మీ Lasya. Smita Sabharwal senior IAS officer. గత 2 రోజుల నుంచి ఆమె గురించి తెగ వార్తలు వస్తున్నాయి. సో చాలామంది చాలా మీడియా, సోషల్ మీడియాలో కావచ్చు, డిజిటల్ మీడియాలో కావచ్చు, శాటిలైట్ ఛానల్స్లో కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఒకటే మాట అంటున్నారు, ఆమ్రపాలి ఇన్ అండ్ అలాగే smita sabharwal అవుట్ అని. సో నిజంగానే నిజాలా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, తను లాస్ట్ టైం ఏదైతే ఒక పోస్ట్ పెట్టిందో దానికి బేరీజు వేసుకొని ఈ వార్తలన్నీ వచ్చాయి. తర్వాత ఇంకొక పోస్ట్ తను పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ ద్వారా అందరి నోళ్లకు తాళాలు పడ్డాయనే చెప్పొచ్చు. సో ఫస్ట్ తను ఏ పోస్ట్ పెట్టింది ఏంటి? యాక్చువల్గా smita sabharwal గారు గత ప్రభుత్వంలో సీఎంఓ క్యాడర్లో పనిచేశారు. అండ్ అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి నీటిపారుదల శాఖ కార్యదర్శి, ముఖ్య కార్యదర్శిగా పనులు కొనసాగిస్తున్నారు. సో నిజంగా ఎందుకు ఇటువంటి వార్తలు వచ్చాయి అనే దానికి కారణాలు లేకపోలేదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో వెళ్ళి కనీసం కలవడం కూడా జరగలేదు smita sabharwal గారు. అలాగే ఈ నీటిపారుదల శాఖ సమీక్షలు ఏవైతే నిర్వహించారో వాటికి కూడా గైర్హాజరయ్యారు. సో ఇటువంటి రకరకాల కారణాలు అండ్ పూర్వం కేసీఆర్ గారికి చాలా ఫేవరెట్ స్మితా అగర్వాల్ గారు. సో ఇద్దరూ కలిసి కొన్ని అవకతవకలు చేశారు కొన్ని కార్యక్రమాల్లో, ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. సో అవన్నీ నిజాల అబద్ధాల అని పక్కన పెడితే ప్రస్తుతానికి తన మీదున్న అభియోగంలాని తన మీదున్న వస్తున్న వార్తలు ఏంటంటే తను కేంద్రానికి వెళ్ళిపోవాలనుకుంటుంది. సో తను ఆల్రెడీ తన నివేదికను వెల్లడించుకునే, నాకు ట్రాన్స్ఫర్ అవ్వాలి, సెంట్రల్ డెప్యుటేషన్కి నేను వెళ్ళిపోతున్నాను, నాకు వెళ్ళాలని ఉంది అని చెప్పి తనే అన్నట్టుగా చాలా వార్తలు వచ్చాయి. అవేవి నిజాలు కాదు అనేసి సింపుల్గా తను ఒక పోస్ట్లో తేల్చేసింది. దానికంటే ముందు ఇంకొక పోస్ట్ పెట్టింది, ఆ పోస్ట్ కూడా చూసేద్దాం. So some pics reminders how far we have come through the valleys and the summits. 23 years to this peak, a driven young lady who always walked her well. నిజంగానే smita sabharwal గారు నిజంగానే ఒక మంచి ఇన్స్పిరేషనల్ విమెన్ అనమాట. సో అటువంటి విమెన్ తను హ్యాపీనెస్తో 23 ఏళ్ళు ఇంత దూరమా వచ్చాను నేను అన్నది పోస్ట్ అనమాట. లాస్ట్లో ఏంటంటే ever ready for a new challenge అని పెట్టింది అనమాట. సో న్యూ ఛాలెంజెస్ కంటే ప్రభుత్వం మారింది కదా, ఇంక కొత్త ఛాలెంజెస్కి నేను రెడీగా ఉన్నాను అని తన ఓన్గా తన సొంతంగా ఏదో పోస్ట్ పెట్టింది. దాని నుంచి వచ్చిన ఈ వార్తలన్నీ దాని నుండి సర్క్యులేట్ అవుతున్నాయి. దానికి చెక్ పెట్టడానికి తను మళ్ళీ ఇంకొక పోస్ట్ తీసుకొచ్చేసింది. అదే I see some news channels have reported a fake news that I'm going for central deputation which is widely circulated. So నిజంగానే తను సెంట్రల్ డెప్యుటేషన్కి వెళ్ళిపోతోంది అనేది న్యూస్ చాలా సర్క్యులేట్ అయిపోయింది. అవన్నీ fake news and totally false and baseless అని చెప్పింది అనమాట. As an IAS officer of Telangana cadre, I will continue to serve and execute whatever responsibility the government of Telangana deems fit for me. I'm proud to be a part of journey of my state. Yes, so దీనితో అందరి నోళ్లకు తాళాలు పడిపోయాయి. నిజంగానే smita sabharwal గారు కొత్త ప్రభుత్వంలో వర్క్ చేయాలనుకోవట్లేదు అని ఆవిడ అనుకుంటున్నారని చెప్పి చాలామంది అనుకొని పొరపాటు పడ్డారు.
ఈ ఒక్క పోస్ట్తో తను చెప్పింది ఆ వార్తలన్నీ బేస్లెస్, ఫాల్స్. నేను నిజంగా గర్వపడుతున్నాను తెలంగాణలో ఉండి and one of the part అయి ఉండి నేను వర్క్ చేయడానికి చాలా గర్వపడుతున్నానని చెప్పింది. సో అలాగే ఇటువంటి బేస్లెస్ న్యూస్ కానీ ఫాల్స్ న్యూస్ కానీ నమ్మకండి, నేను ఇంకా తెలంగాణలోనే వర్క్ చేస్తాను అని చెప్పింది. సో నిజంగానే తను ఛాలెంజెస్కి రెడీగా ఉంది. అండ్ ప్రతి ఒక్క మహిళ కావచ్చు, ప్రతి ఒక్క పౌరులు కావచ్చు, తెలంగాణలో ఇప్పుడు ఇటువంటి స్ట్రాంగెస్ట్ విమెన్ని ఇన్స్పిరేషనల్గా తీసుకోవాలి. వాళ్ళ నుంచి వచ్చే పనులు కావచ్చు, వాళ్ళ నుంచి వచ్చే ఇన్స్పిరేషన్ మాటలు కావచ్చు తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి తప్ప వాళ్ళ గురించే మనం ఇలా ఫేక్ న్యూస్లు కానీ లేకపోతే తను వెళ్ళిపోతున్నారు, తను ఇక్కడ చాలా అవకతవకలు చేశారు, సో పూర్వం కేసీఆర్ ప్రభుత్వంతో కలిసి సో అధికారులు సమీక్షలు నిర్వహించినా కూడా తను హాజరు అవ్వట్లేదు అని చాలా రకాలుగా చాలామంది పుకార్లు కావచ్చు, ఆరోపణలు కావచ్చు చేస్తున్నారు. ఆ ఆరోపణలన్నింటికీ నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్న అన్ని ఛాలెంజెస్ నేను స్వీకరిస్తాను అని చెప్పి తను పోస్ట్ పెట్టడం జరిగింది. అండ్ అలాగే తను ఇంకా తెలంగాణలో నేను కంటిన్యూ అవుతాను అని చెప్పింది. మరి నిజంగానే ఇంత తను ప్రౌడ్గా ఫీల్ అవుతుంది కదా, మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వెళ్ళి కలవలేదు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. అండ్ అలాగే నీటిపారుదల శాఖ సమీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. అండ్ మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య పోలీస్ శాఖ సమీక్షలు కావచ్చు, అలాగే విద్యుత్ శాఖ సమీక్షలు కావచ్చు, అండ్ ఇప్పుడు నీటిపారుదల శాఖ సమీక్షలు కావచ్చు, త్వరితగతిన అన్ని అమలు చేస్తున్నారు, త్వరితగతిన సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఏ ఏ అధికారులు ఏ ఏ శాఖల్లో ఉన్నారు, అసలు ఏం జరుగుతోంది, బడ్జెట్ విషయంలో కావచ్చు, ఎంత మనీ ఇక్కడ మిస్యూజ్ చేయబడింది, ఇటువంటి వాటి మీద అన్నిటి మీద చర్చలు తీసుకొస్తున్నారు. ఎందుకంటే 6 గ్యారంటీలు ఏవైతే వాళ్ళు మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగిందో, చెప్పడం జరిగిందో అవన్నీ మనము ఇంప్లిమెంట్ చేయాలి అంటే శాఖల్లో జరిగిన అవకతవకలు కావచ్చు, శాఖల్లో జరిగిన డబ్బు ఏదైతే మిస్యూజ్ చేస్తారో అదంతా బయటకు తీస్తే కనుక 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చారో ఆ డబ్బంతా ప్రజలు ట్యాక్స్ రూపంలో పడకుండా డెఫినెట్లీ అవన్నీ సంక్షేమం పథకాలకు ఖచ్చితంగా ఉపయోగపడతాయన్న ఒక గొప్ప ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నారు. సో ఇది ఈ తరుణంలోనే ఆయన ఇటువంటి సమీక్షలు, అన్ని శాఖల యొక్క సమీక్షలు కానీ మీటింగ్స్ కానీ నిర్వహించడం జరిగింది. ఆ మీటింగ్స్లో నీటిపారుదల శాఖ కూడా ఒక శాఖ. అందులో smita sabharwal గారు ప్రస్తుతం ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి తను హాజరు కావాల్సిన సమీక్షకు తను హాజరు కాలేదు. అదొక్క రీజనే తను వెళ్ళిపోతుంది, తను ఇంకా ఇక్కడ వర్క్ చేయాలనుకోవట్లేదు అని చెప్పి చాలా రూమర్స్ కానీ ఫేక్ న్యూస్ కానీ వచ్చాయి. అవన్నీ ఫేక్ న్యూసే అండి. సో అవన్నీ నిజాలు కాదు. తను ఇక్కడే వర్క్, నేను ఇక్కడే వర్క్ చేస్తాను అండ్ తెలంగాణలోనే ఉంటాను, నేను నా స్టేట్కి నేను చాలా కార్యక్రమాలు ఇంకా చేయాలి, నేను చాలా గర్వపడుతున్నాను to be a part of Telangana state అన్నట్టు ఈ పోస్ట్ ద్వారా అయితే క్లియర్గా అయిపోయింది. సో చూద్దాం మరి ఏం జరుగుతుంది, ఎటువంటి కార్యాచరణలతో ముందుకు వస్తారు అని smita sabharwal గారు ఇంకా తెలంగాణకి ఎటు రకంగా ఉపయోగపడతారు అనేది వేచి చూడాలి.